హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియో మనము యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపించింది అనేది చూద్దాము. ఎందుకంటే ఈ నెల జూలై అంటే 7th month 7th day, so 7 7 వచ్చింది. 7కి చాలా మంచి విశిష్టత ఉందండి. సో 7 అంటే గ్రహాల ప్రకారం 7వ గ్రహం కేతు గ్రహం. కేతు గ్రహము మామూలుగా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అంటే ఆయన మంచి చేస్తే చాలా మంచి చేస్తారు, అదే చెడు గ్రహాలతో కలిస్తే చాలా చెడు ఉంటుంది. సో కేతు గ్రహము, రాహుకేతువులు తెలుసు కదా ఆ కథ కూడా. రాహుకేతువులు ఎందుకు అలా వాళ్ళు అంటే సగము వాళ్ళు రాక్షసులు, సగము దేవతల్లాగా. ఎందుకంటే అమృతం తాగిన తర్వాత తక్షణమే వాళ్ళ తలలు కట్ చేయబడినాయి, అంటే తలలు నరికేసినాడు మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి. సో ఎందుకు అంటే రాక్షసులు వాళ్ళు అందుకే అని. కాబట్టి వాళ్ళు మామూలుగా అమృతం తాగడం వలన కొద్దిగా మంచి వాళ్ళతో కలిస్తే మంచిగానే ఉంటారు, అదే చెడ్డ వాళ్ళతో కలిస్తే చెడు జరుగుతుంది. అలాగే ఇప్పుడు మన జాతకాల ప్రకారం కూడా, ఆస్ట్రాలజీ ప్రకారం కూడా చెడ్డ గ్రహాలతో ఉంటే చెడు చేస్తారు. మామూలుగా కేతువు మైండ్కి సంబంధించింది, అంటే మనసుకు, స్పిరిచువాలిటీకి సంబంధించింది. అంటే కేతువు మంచిగా ఉంటే భగవంతుని అనుగ్రహం ఎక్కువ ఉంటుంది, స్పిరిచువాలిటీ లైఫ్ ఎక్కువ పెరుగుతుంది. దేవుణ్ణి ఎక్కువ అనుకోవాలా, దేవుడు ఎక్కువ, దేవునికి ఎక్కువ మనము దేవుడి గురించి ఎక్కువ ఆలోచించాలి, ఇలాంటి థింగ్స్, ఇలాంటి థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మనకు ఆ యూనివర్స్ ఏం పంపించింది, ఈ 7 7 పోర్టల్, ఈ మంత్ ఈ డేట్ 7 7 వచ్చింది కదా. సో ఈరోజు మీకు ఎలా ఉంది యూనివర్స్, ఆ యూనివర్స్ ఏం పంపించింది మెసేజ్ అనేది చూద్దాం. అలాగే కాస్మిక్ ఎనర్జీ మీకు ఏం చెప్తోంది, ఆ కాస్మిక్ ఎనర్జీ మీకు ఏమని మెసేజ్ పంపించింది అనేది కూడా మనము చూద్దాం, ఓకేనా? సో ఈరోజు మనము మీకు ఆ యూనివర్స్ ఏం మెసేజ్ పంపించింది, ఎటువంటి మీకు ఎనర్జీస్ మీకు ఈరోజు కనెక్ట్ అవుతాయి, ఎలా ఉంటుంది మీకు ఈరోజు ఆ స్పిరిచువల్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, లేకపోతే మీ లైఫ్లో మీకు ఏం జరగబోతుంది అన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందామండి.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం కానీ ఎవరైనా చూస్తూ ఉంటే మన వీడియోస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ ఎనర్జీస్ కనెక్ట్ కావాలి, ఈ వీడియో కనెక్ట్ కావాలి అంటే మీరు కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి వీడియోస్ని. ఏదో ఒకటి లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేయడము అలా ఏదో ఒకటి చేస్తే మీకు మన వీడియోస్ కనెక్ట్ అవుతూ ఉంటాయండి. సో అలాగే మీకు సిచ్యుయేషన్ ఎలా ఉంటుంది, మీ పరిస్థితి, మీ లైఫ్లో సిచ్యుయేషన్, మీ లైఫ్లో పరిస్థితులు, దాన్ని బట్టి మీరు PERSONAL READING చెప్పించుకోవాలి. సపరేట్గా మీ నేము డేట్ ఆఫ్ బర్త్తో PERSONAL READING చెప్పించుకోవాలి అంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి, నెంబర్ పెట్టాను, మీరు నాకు మెసేజ్ చేయండి. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ వాళ్ళు కావాలి అనుకుంటే మీరు నెంబర్ని ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఓకేనండి. ఇప్పుడు మీకు ఎలాంటి మెసేజ్ ఆ యూనివర్స్ నుంచి వచ్చింది, ఆ మెసేజ్ ఎలా ఉంటుంది, ఏమి పంపిస్తున్నాడు సందేశం, యూనివర్స్ మీకు ఎలాంటి సందేశం పంపిస్తున్నాడు, మీ సమస్యలకి, మీకు ఉండే సమస్యలు కానీ కోరికలు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా ఎటువంటి మెసేజ్ మీకు రాబోతోంది అనేది ఇప్పుడు చూద్దాము. ఓకేనా? Universe please give good message from my collective. I want to need to know from my collective. ఎలా ఉంటుంది మెసేజ్, ఏం మెసేజ్ పంపిస్తున్నావు, ఎలాంటి గుడ్ మెసేజ్ పంపించు మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి. మీరు ఈ వీడియో చూసే ముందు ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని భగవంతుణ్ణి ధ్యానించి, మీ ఇష్టదైవాన్ని ధ్యానించి, మీ కోరిక నిజం కావాలి, మీ కోరిక నెరవేరాలి, మీ సమస్య తీరిపోవాలి, మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, మీ లేకపోతే ఎనీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే మీ కోరిక చిరకాల వాంఛ ఉంటుంది, చిరకాలంగా మీకు తీరని కోరికలు ఉంటాయి, అలాంటివి కూడా నెరవేరాలి అని ఆ భగవంతుని మనసులో అనుకొని మీ నేము డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. సో అప్పుడు మీకు ఆ భగవంతుని ఎనర్జీస్ కనెక్ట్ అయితే, ఆ భగవంతుని కరుణ ఉంటే తప్పకుండా మీకు మంచి మెసేజ్ వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు మనము చూద్దాము. Please universe give good message. So 1 2 3. Okay, ఇప్పుడు చూద్దామండి మీకు ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నాడో ఆ యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపిస్తున్నారు.
Okay, king of cups, king of cups వచ్చిందండి. సో ఫస్ట్ కార్డే మంచి కార్డ్ వచ్చింది, ఎస్ కార్డ్ వచ్చింది. మీ మనసులో ఉండే చిరకాల వాంఛ తప్పకుండా నెరవేరుతుంది అని ఆ భగవంతుడు మీకు మెసేజ్ పంపిస్తున్నాడు. సో మీకు మీ రిలేషన్లో మీకు ఏదైనా రిలేషన్లో మీ పర్సన్ దూరంగా ఉంటే తప్పకుండా మిమ్మల్ని మీట్ అవుతాడండి, తప్పకుండా మిమ్మల్ని కలుసుకుంటారు. మీరు వాళ్ళతో బాండింగ్ అనేది చాలా గట్టి బాండింగ్ ఏర్పడుతుంది. మీ పర్సన్ మీతో ఎలాంటి సంబంధం కోరుకుంటున్నారు అంటే చాలా మంచిగా మీతో లైఫ్ లాంగ్ నిలబడాలి, లైఫ్ లాంగ్ మీకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, మీతో హ్యాపీ లైఫ్ పొందాలి అనేసి మీ పర్సన్ అనేవాళ్ళు థింక్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మీకు ఎలా ఉంటుందంటే మీకు కూడా లైఫ్ చాలా ఆనందమైన లైఫ్ వస్తుందండి. ఎప్పుడు హ్యాపీగా ఏ దాంట్లో అయినా కూడా కోరుకునేవి అన్నీ మీ దగ్గరికి రాబోతున్నాయి. సిచ్యుయేషన్ అలా ఉంది. మీకు ఇప్పుడు కూడా మీరు ఆలోచించే విధానం ప్రకారము రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇంట్లో సమస్యలు తీరిపోయి మీ రిలేషన్, మీ బాండింగ్ గట్టి పడుతుందా లేదా అనే ఆలోచనలో ఉన్నట్టయితే తప్పకుండా మీ రిలేషన్ అనేది గట్టి పడుతుంది. ఎటువంటి సమస్యలు ఉన్నా తీరిపోతాయి. మంచిగా మంచిగా మీకు అన్నీ కూడా నెరవేరిపోతాయండి. ఇప్పుడు ఎలా అయితే వాటర్ ఫ్లో అవుతుందో అలాగే మీ సమస్యలు కూడా ఫ్లో అయిపోయి వెళ్ళిపోతాయి. సో ఏదైనా మీరు మనసులో బాధ ఉంటే అది కూడా తీరిపోతుందండి. ఆ బాధ తీరిపోయే టైం వచ్చేసింది. మీకు మంచి, ఒకవేళ మ్యారేజ్ కాకపోతే మంచిగా కింగ్ లాంటి హస్బెండ్ వస్తాడు, లేకపోతే క్వీన్ లాంటి వైఫ్ వస్తుంది. సో మిమ్మల్ని బాగా చూసుకుని మిమ్మల్ని మీరంటే చాలా ఇష్టపడే వైఫ్ కానీ హస్బెండ్ కానీ వస్తారు. మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళు ఇంట్లో చూసుకుంటారు. ఇంట్లో చూసుకొని బయట చూసుకొని అంటే ఏదైనా మంచి ప్లేస్కి తీసుకొని వెళ్ళి మిమ్మల్ని మీకు కావాల్సినవన్నీ తీసి ఇవ్వడం కానీ మిమ్మల్ని చాలా ప్రొటెక్ట్ చేసుకొని చూసుకుంటారు. అట్లాంటి మంచి లైఫ్ పార్ట్నర్ దొరుకుతారండి. సో ఎనీ ప్రాబ్లం మీకు ఒకవేళ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటే ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా తీరిపోతాయండి. తీరిపోయే సిచ్యుయేషన్ వచ్చింది. ఏమైనా అప్పులు కానీ అలా ఉంటే అప్పులు కూడా మీకు తీరిపోతాయి. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా కూడా, ఏమైనా డబ్బులు అందలేదు, సరిగా అందలేదు, తీర్చలేకపోతున్నాము అలాంటి సిచ్యుయేషన్ ఉన్నా కూడా మీకు డబ్బులు తీర్చేస్తారు. ఒకవేళ జాబ్ వస్తుందా రాదా, ఇప్పుడు జాబ్కి ట్రై చేస్తుంటారు, మంచి జాబ్కి ట్రై చేస్తుంటారు, సివిల్స్కి ప్రిపేర్ అవుతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు మంచి సమయం అండి. మంచిగా మీకు ఒక ఒక గుడ్ న్యూస్ వచ్చే సమయము, టైము చాలా బాగుంది. భగవంతుణ్ణి ఎక్కువగా అనుకుంటూ ఉండండి. భగవంతుణ్ణి ఇప్పుడు నేను చెప్పినట్లు స్పిరిచువాలిటీ ఎక్కువ. ఇప్పుడు మీకు టైం బాగుంది కాబట్టి మీకు కేతు దశ మంచిగానే చూపిస్తుంది, మంచి గ్రహాలతో ఉన్నట్టే అనిపిస్తుంది. సో మంచి కార్డు వచ్చింది, ఫస్ట్ ఫస్ట్ కార్డే ఎస్ కార్డ్ వచ్చింది. సో మీ మనసులో ఉండే ఏ కోరికైనా నెరవేరబోయే టైం వచ్చేసింది. సో మీకు మంచిగా జరుగుతుంది అని ఫస్ట్ కార్డే వచ్చింది. అంటే ఇప్పుడు రిలేషన్లో చూసుకుంటే రిలేషన్లో ఉండే ప్రాబ్లమ్స్ తీరిపోతాయి, ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరిపోతాయి, ఏదైనా పెళ్లి సమస్య ఉంటే పెళ్లి సమస్య అది నెరవేరిపోయి మంచి మంచి ఫియాన్సీ దొరుకుతారు, మంచి ఏమంటారు స్పౌజ్, మంచి స్పౌజ్, మంచి కంపానియన్ దొరుకుతారు. మంచిగా జరుగుతుంది మీకు. హ్యాపీ లైఫ్ వచ్చే తరుణం ఉంది, మీకు హ్యాపీ లైఫ్ వస్తూ ఉంది. సో మీరు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎటువంటి ఒత్తిడికి లోన్ కావాల్సిన అవసరం లేదు. ప్లెజెంట్ లైఫ్ వస్తుంది, పీస్ఫుల్ లైఫ్ వస్తుంది, హ్యాపీ లైఫ్ వస్తుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా మిమ్మల్ని ఒక రాణిలాగా చూసుకుంటారండి. మీకు వచ్చే పర్సన్ మిమ్మల్ని రాణిలాగా చూసుకుంటారు. ఎక్కువ మీరు ప్రయాణాలు ఒకవేళ చేయాల్సి వస్తే కూడా ఎక్కువ ప్రయాణాలు ఇట్లా వాటర్లో అంటే షిప్లో అట్లా కూడా వెళ్ళే ఆస్కారం ఉంది, వెళ్తారు. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే, ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత మీరిద్దరూ కలిసి ట్రిప్పులు వేయాలనుకుంటే ఇట్లా షిప్, పెద్ద పెద్ద షిప్పుల్లో కూడా అట్లా వెళ్ళే ఆస్కారం ఉంటుంది. మంచి జ్యువెలరీ తీసుకుంటారు, మంచి జ్యువెలరీ తీసుకునే టైము వచ్చింది. మీకు నచ్చిన జ్యువెలరీస్ తీసుకుంటారు. హ్యాపీ లైఫ్, ఏది కోరుకున్నా మీ చేతిలో ఉంటుంది. వాళ్ళు మీకు కూడా మంచి నేము ఫేము ఉంటుందండి. అంటే బాగా చదువుకొని ఒక ప్లేస్లో ఒక మంచి టాప్ పొజిషన్లో ఉంటారు మీరు. మీకు వచ్చే పర్సన్ కూడా అలాంటి వ్యక్తే వస్తారు కాబట్టి మీరు అన్నిట్లోనూ రాయల్గా ఉంటారండి. రాయల్ ఫ్యామిలీ లాగా, అంటే రాయల్గా ఉంటారు. ఒక డిగ్నిఫైడ్ పొజిషన్లో ఉంటారు, డిగ్నిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. మీ పర్సన్ కూడా అలాగే ఉంటారు. మిమ్మల్ని చూసి అందరూ రెస్పెక్ట్ ఇస్తారు, మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు. చూస్తూనే వాళ్ళకి ఒక రకమైన భావన ఏర్పడుతుంది, రెస్పెక్ట్ ఇవ్వాలి వీళ్ళకి, వీళ్ళెంత మంచి పర్సన్ అంటే. కొంతమంది ఫేస్లో మనకు చూస్తూనే, కొంతమందిని చూస్తూనే కోపం వస్తుంది, కొంతమందిని చూస్తూనే ఏదో ఒక రకమైన విసుగు, విరక్తి వస్తుంది. కొంతమందిని చూస్తేనే చేతులెత్తి నమస్కరిద్దామా, ఎంత బాగున్నారు వీళ్ళు, ఎంత అంటే ముఖ వర్చస్సు అలా వెలిగిపోతూ ఉంటుంది. అలాంటి భావన అనేది వస్తుంది మిమ్మల్ని చూస్తే ఎవరికైనా కూడా. అలాంటి మంచి మనస్తత్వంతో ఉంటారు, మంచి లైఫ్ ఉంటుంది, మంచిగా జరుగుతుంది, మీకు బాగుంటుంది. మీకు ఎప్పుడూ మీకు కింగ్ లాగా మీరు ఎక్కడికి వెళ్ళినా ఒక కింగ్ లాగానే, ఒక క్వీన్ అండ్ కింగ్ లాగా ఉంటారండి. అట్లాంటి మంచి టైము రాబోతుంది. ఇంకొక సెకండ్ వన్ చూద్దాము.
సో ఇంతవరకు మీరు ఇంతకు ముందు ఇది చూసుకుంటే పాస్ట్ లైఫ్లో చూసుకుంటే 5 ఆఫ్ కప్స్ వచ్చింది, మళ్ళీ కప్స్ వచ్చింది. అంటే మీరు రిలేషన్ పరంగా ఎక్కువ ఆలోచిస్తున్నారండి, రిలేషన్ పరంగా ఓవర్ థింక్ చేస్తున్నారు. ఎందుకంటే అన్నీ బాగున్నాయి, ఇక్కడ కూడా వాటర్ వచ్చింది, మళ్ళీ కప్స్ వచ్చినాయి, బాధ ఉంది మనసులో. అంటే నాకు సరిగా ఉంటుందా లేదా, రిలేషన్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏవో ఒకటి అంటే ఏవైనా కావచ్చు, అత్తింటి ప్రాబ్లమ్స్ కావచ్చు, పుట్టింటి ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మీ పార్ట్నర్ మీ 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 ఇద్దరు మీ ఇద్దరి మధ్య హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎనీ ప్రాబ్లమ్స్. దాంతో మీరు ఎలా ఉన్నారంటే చాలా ఒక రకమైన నిరాశకు గురైపోయి, ఒక రకమైన ఏమంటారు, ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అలా ఉంటారు. కానీ మీరు అలా బాధపడాల్సిన అవసరం లేదండి. మీకు అంత బాధ కలిగించేది ఏమీ ఉండదు. మంచి టైం రాబోతుంది. మీ సమస్యలు, మీ కష్టాలన్నీ కూడా వాటర్ లాగా వెళ్ళిపోతాయి, ఫ్లో అయ్యి వెళ్ళిపోతాయి. సో మీకు వెన్నంటి ఉండేవాళ్ళు, మీ పర్సన్, మీకు ఉండేవాళ్ళు, మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారండి. మీకు నాకు తోడు ఎవ్వరు లేరు, నేను ఒంటరి వాణ్ణి, లేకపోతే నేను ఒంటరి దాన్ని, నన్ను ఎవ్వరూ అసలు నా గురించి ఎవరూ ఆలోచించడం లేదు, నా గురించి ఎవరు పట్టించుకోవడం లేదు అని మీ మనసు మీకు చెప్తూ ఉంటుంది. బట్ మీరు ఆ నెగిటివ్ థింకింగ్ని తీసేయాలి. ఆ నెగిటివ్ థింకింగ్ని తీసేస్తే మీకు రాబోయే కాలం అంతా చాలా మంచి కాలం వస్తూ ఉంది. సో చాలా బాగుంటుంది మీకు లైఫ్. సో మీరు చాలా మంచిగా ఆలోచించి సంతోషమైన ఆలోచనలు పెట్టుకుంటే లైఫ్ అంతా కూడా సంతోషంగానే ఉంటుంది. అదే మీరు ఎప్పుడూ బాధపడుతూ బాధపడుతూ ఉంటే మీ లైఫ్ కూడా అలాగే బాధ అనేది వస్తూ ఉంటుంది. సో మీరు బాధపడకూడదు. మనసులో ఎటువంటి బాధ లేకుండా మంచిగా ఆలోచిస్తూ ఉంటే తప్పకుండా మీకు మంచి లైఫ్ అనేది ఉందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తోంది ఎట్లాంటి లైఫ్ అనేసి అంటే మీకు ఇది ఫ్యూచర్ది, ఇది పాస్ట్. సో పాస్ట్ అంటే కొంచెం పాస్ట్ ప్రెజెంట్ మిక్స్ అయి ఉంటుంది. ఎప్పుడు బాధగా ఉండే మనస్తత్వంతో ఎందుకు ఇలా ఉంది నా లైఫ్, ఎందుకు అని. కానీ మీకు వచ్చే పర్సన్ మంచి పర్సన్ వస్తారు, మీకు మంచి లైఫ్ రాబోతుంది, మీరు మంచి టాప్ పొజిషన్లో ఉంటారు, నేము ఫేము ఉంటుంది, అందరూ గౌరవించే స్థితికి వస్తారు, అందరూ మిమ్మల్ని రెస్పెక్ట్ ఇచ్చే స్థితికి వస్తారు. కింగ్ లాంటి క్వీన్ లాంటి లైఫ్ మీకు రాబోతుంది. మీ బాధలన్నీ పక్కకు నెట్టేయండి. మైండ్లో మనము ఏది ఆలోచిస్తే మనకు అట్లనే ఆలోచన, మన ఆలోచన పరంగానే మనకు కూడా జరుగుతుంది అంటారు. అంటే ఇప్పుడు తదాస్తు దేవతలు అని అంటారు. సాయంత్రం పూట్ల కానీ, ఉదయం పూట్ల, సాయంత్రం పూట్ల, అసరు సంధ్య వేళ ఎలాంటి మాటలు అంటే అలాంటి మాటలు మాట్లాడకూడదు అని పెద్దలు అంటారు. ఎందుకు అంటే సైంటిఫిక్ పరంగా కూడా మనం ఏదైతే మనం ఎప్పుడు అంటూ ఉంటామో అదే మన మైండ్ నమ్ముతుంది. మన లోపల ఉండే మైండ్, సబ్ కాన్షియస్ మైండ్ కూడా అదే నమ్ముతుంది. అప్పుడు నువ్వు అంతే, నీకు శక్తి లేదు, నీకు ధైర్యం, నాకు ధైర్యం లేదు, నాకు శక్తి లేదు, నన్ను అందరూ ఇలా అంటారు, నేనంటే ఎవరికి ఇష్టం లేదు అని మీరు మీకు మీరే చెప్పుకుంటూ ఉంటే మీ మైండ్ కూడా అదే నమ్మేసేసి, ఓకే నీకు శక్తి లేదు, నీకు ధైర్యం లేదు, నిన్ను ఎవరు ఇష్టపడరు అని ఆ మైండ్ కూడా నమ్మేసేసి మిమ్మల్ని అట్లనే చేస్తుంది. సో మీకు వాళ్ళ చూపులు కూడా, ఎదుటి వాళ్ళ చూపులు కూడా నెగిటివ్గానే కనిపిస్తాయి. కానీ మీరు ఒకటి ఆలోచించండి, మీరు ఇంత మంచి ప్లేస్లో ఉన్నారు, ఇవన్నీ దక్కినాయి మీకు, ఏమి ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉండవు, అలాగే మనీ పరంగా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ అనవసరంగా మీకు మీరే సమస్యల్ని తెచ్చుకుంటున్నారు. దానివలన ఏమవుతుందంటే మీరు ఎక్కువ ఒక రకంగా సబ్కాన్షియస్ మైండ్లో ఒక లోన్లీనెస్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. నేను ఒంటరి దాన్ని, లేకపోతే నేను ఒంటరి వాడిని అని మీకు మీరే చెప్పుకుంటున్నారు. అలా కాకుండా ఒక్కసారి వాటినన్నింటినీ తొలగించేసేసి, లేదు నాకు చాలా మంచి శక్తి ఉంది, నేను ఏదైనా సాధించగలుగుతాను, నన్ను అందరూ ఇష్టపడతారు, నన్ను అందరూ లైక్ చేస్తారు, నేనంటే అందరూ రెస్పెక్ట్ ఇస్తారు, నాతో అందరు బాగా మాట్లాడతారు అని ఒక 10 సార్లు, ఒక 20 సార్లు ప్రతిరోజు అనుకుంటూ ఉండండి. మీకే అప్పుడే తేడా తెలుస్తుంది. అది ఎప్పటికైనా ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మీరు తప్పకుండా ఇలాంటి సిచ్యుయేషన్లో ఉండేవాళ్ళు తప్పకుండా మారుతారు. మీ లైఫే చేంజ్ అయిపోతుంది. చాలా మంచిగా మీరు మిమ్మల్ని అందరూ గౌరవిస్తారు. ఇక మూడో కార్డు చూద్దాం. మళ్ళీ కింగ్ వచ్చింది చూడండి. మళ్ళీ king, king of cups, king of pentacles. So మీలో ఉండే నిరాశ, నిస్పృహలు అన్నీ దాటి వెళ్ళిపోతారండి. దాటి వెళ్ళిపోయేసి ఆ వాటినన్నిటినీ ఎప్పుడైతే మీరు విడిచిపెడతారో, నిరాశను, నిస్పృహ, మళ్ళీ ఏమంటారు బాధ, అవన్నీ కూడా వదిలిపెట్టేసినారంటే మీ లైఫ్ హ్యాపీ లైఫ్ ఉంటుంది. కింగ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది చూడండి. కింగ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. సూపర్గా లైఫ్ ఉంటుందండి. చాలా మంచి లైఫ్ మీకు రాబోతుంది. హ్యాపీ లైఫ్ రాబోతుంది, హ్యాపీనెస్ రాబోతుంది లైఫ్లోకి. సో ఎట్లుంటుందంటే 6 పువ్వులు 6 కాయలు అంటారు కదా, అలాగా చూడండి ఇక్కడ ఆ కింగ్ వేసుకోండి డ్రెస్ కూడా అన్ని పండ్లతో సరిపోయింది. పండ్లు వచ్చినట్టు ఉన్నాయి. పండ్లు అంటే ఫ్రూట్స్తో నిండిపోయి ఉంది. ఫ్రూట్స్ అన్నీ కూడా ఇక్కడంతా చుట్టూ చెట్లు, అంటే ఒక రకమైన హ్యాపీనెస్ అండి. 6 పువ్వులు 6 కాయల్లాగా ఉంటుంది. మీరు ఒకవేళ చూసుకుంటే మీరు మీ రాశి ఒక రకంగా చూసుకుంటే మీది ఇది వృశ్చిక రాశి, వృషభ రాశి అయి ఉండొచ్చండి. వృషభ రాశి అయి ఉండొచ్చు, మేషరాశి అయిన వాళ్ళు అయినా ఉండొచ్చు, మేషరాశి అయి ఉండొచ్చు, వృషభ రాశి అయి ఉండొచ్చు, లేకపోతే కన్యా రాశి కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఎలా చూపిస్తోందంటే మీరు ఇంతవరకు ఒంటరితనాన్ని అనుభవించినారు, మీరు ఇంతవరకు ఒంటరితనం అనుభవించినారు, కానీ అదంతా కూడా మీ మనసు చేసిన మాయ. సో మీరు మీ మనసులో మీకు మీరే సృష్టించుకున్న మాయ అది. దాన్ని ఒక్కసారి వదిలేస్తే చాలా మంచి లైఫ్ ఉందండి మీకు. అంటే మీరు ఎప్పుడూ ఒక రకంగా థింకింగ్ మంచిగా ఉంది, నా లైఫ్కి ఏ కొరత లేదు, నాకు భగవంతుడు మంచి లైఫ్ ఇచ్చినాడు అనేసి భగవంతుడిని గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. మంచిగా మంచి లైఫ్ వస్తుంది, హ్యాపీ లైఫ్ వస్తుంది, బాగా చూసుకునే హస్బెండ్ వస్తాడు, బాగా చూసుకునే వైఫ్ వస్తుంది. అలాగే డబ్బులకి కొదవలేదు, పేరు ప్రతిష్టలకి కొదవలేదు, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే మంచి ఫ్యామిలీ వస్తుంది, పిల్లలు మంచి పిల్లలు వస్తారు, డబ్బులు బాగా పెరుగుతాయి, హోదా పెరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ చూపించేదంతా మీకు చాలా బాగుంది. మీ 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 ఫ్యూచర్ చాలా బాగుందని చూపిస్తుందండి. చాలా బాగుంది మీ ఫ్యూచర్. సో అన్నీ బాగున్నాయి మీకు. సో లైఫ్ చాలా మంచిగా ఉందండి, మీకు చాలా మంచి లైఫ్ వస్తుంది. మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లోకి అన్నీ న్యూగా అంటే అన్నీ గ్లోగా, గ్లోయింగ్ అంటే వెలుగు, వెలుగు, మంచి వెలుగు వస్తుంది. సో డబ్బులు వస్తాయి. మీరు మేనిఫెస్ట్ చేసి భగవంతుడికి కృతజ్ఞత తెలుపుకోండి. ఎప్పుడు భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఏదైనా తప్పులు చేసింటే, నేను ఎవరినైనా బాధ పెట్టింటే క్షమించు స్వామి, క్షమించు తండ్రి, నాకు ఇలాంటి లైఫ్ ఇంకా బాధ లేని లైఫ్ ఇవ్వు, ఇలాంటి లైఫ్ నాకు ఎప్పుడూ ప్రతి క్షణం నేను అనుభవించేటట్టు ఇవ్వు, ప్రతి సంతోషాన్ని ప్రతి క్షణం సంతోషాన్ని అనుభవించేటట్టు ఇవ్వు అని మీరు భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకోండి. మంచి లైఫ్ మీకు ఇస్తున్నాడండి. మీకు త్వరలోనే త్వరలోనే మీకు మంచి లైఫ్ రాబోతుంది, మంచి పార్ట్నర్ రాబోతున్నారు, మంచి హోదా రాబోతుంది. జాబ్ కోసం చూసే వాళ్ళకు మంచిగా హ్యాపీ హైయెస్ట్ పొజిషన్లో ఉండే జాబ్ రాబోతుంది. ఒకవేళ బిజినెస్ ఫీల్డ్లో ఉండే వాళ్ళు బిజినెస్ చాలా మంచిగా ప్రాఫిట్స్ వస్తాయి. అలాగే మీరు ఎనీథింగ్ అండి, any problem, any situation అన్నీ కూడా హ్యాపీగా మీకు చూపిస్తుంది. చాలా బాగుంది మీ లైఫ్. సో ఇక మనం ఈరోజు అలాగే 7-7 పోర్టల్ అనుకున్నాం కదా, 7-7, 7 month 7 date అనేసి. సో కాస్మిక్ ఎనర్జీ మీకు ఏమి మెసేజ్ పంపిస్తుంది, కాస్మిక్ ఎనర్జీ ద్వారా మీకు ఆ యూనివర్స్ ఏం మెసేజ్ పంపిస్తున్నారు, ఆ యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది అనేది ఒక కార్డ్ తీసి చూద్దాము. Universe please give good message, please give good message from my collective. నా కలెక్టివ్స్ నుంచి నేను తీసే కార్డ్స్ నుంచి మంచి మెసేజ్ వచ్చేటట్టు చూడు. మంచిగా మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్కి మంచిగా మెసేజ్ రావాలి. వాళ్ళ మనసులో ఉండే కోరిక, వాళ్ళ మనసులో ఉండే ప్రాబ్లం తీరిపోవాలి, కోరిక నెరవేరాలి, ఎనీ ప్రాబ్లం తీరిపోవాలి. నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటి, కాస్మిక్ ఎనర్జీ మెసేజ్ ఏంటి, ఆ కేతు గ్రహము ఇచ్చే మెసేజ్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము.
7 అంటే 7 చక్రాస్ కూడా ఉన్నాయండి. 7 చక్రాస్ ఉన్నాయి. బ్యాలెన్స్ మన చక్రాస్ మన బాడీలోనే 7 చక్రాస్ ఉన్నాయి. అవన్నీ బ్యాలెన్స్డ్గా ఉంటేనే మన లైఫ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. మన హెల్త్ కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. మన లైఫ్ బ్యాలెన్స్డ్గా ఉండాలంటే మన చక్రాస్ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా పెట్టుకోవాలి. హ్యాపీ లైఫ్ ఉండాలంటే మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలి, మనసు పీస్ఫుల్గా పెట్టుకోవాలి, మెడిటేషన్ చేయాలి, భగవంతుని కృతజ్ఞతలు తెలుపుకోవాలి, సంతోషంగా ఉండాలి. ఎప్పుడూ నెగిటివ్ థాట్స్ని మనసులోకి రానివ్వకూడదు. నెగిటివ్ థాట్స్ ఏవి కూడా మనసులోకి రాకుండా చూసుకుంటూ, సో చిరునవ్వుతో పలకరించాలి. ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు కానీ, ఎవరైనా మనల్ని పలకరించినప్పుడు కానీ చిరునవ్వుతో పలకరించాలండి. నగు మోము అంటారు కదా, నగుమోము అంటే మన ముఖం మీద నవ్వు చెరిగిపోకూడదు. మన ముఖం మీద నవ్వు అనేది చెరిగిపోకుండా చూసుకోవాలి. చాలా ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, హ్యాపీగా ఉండాలండి. మనం మన ఫేస్లో ఎవరికి నెగిటివిటీ అనేది ఉండకూడదు, కనిపించకూడదు. అంటే కొంతమంది ఫేసులు చూస్తేనే ఏదో నెగిటివ్ ఎనర్జీ లాగా కనిపిస్తుంది. అలా ఎప్పుడు మనము ఉండకూడదు. మన మైండ్లో నుంచి మన థాట్స్, నెగిటివ్ థాట్స్ని తీసేయాలి. హ్యాపీగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. ఓకేనా? ఓకే, ఇప్పుడు universe give good message from my collective. So ఒక్కసారి తీస్తాను, ఇంకొకసారి. అయ్యో, ఓకే ఓకే ఓకే. ఇన్సైట్ అని వచ్చిందండి. ఇన్సైట్ అంటే insight is the fruit of wisdom, keep a learning attitude. So insight అని ఇచ్చినారు. ఇన్సైట్ అనేది మీకు అక్కడి నుంచి మెసేజ్ అనేది వచ్చింది. ఎక్కడి నుంచి? కాస్మిక్ ఎనర్జీ నుంచి, ఆ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనేది వచ్చింది. Insight is the fruit of wisdom. ఏంటి ఇన్సైట్ అంటే మన విజ్డమ్, మన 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 లోకం, మన ప్రపంచం, మనం ఉండే నివసించే ఈ ప్రపంచం, ఈ విశ్వంలో ఒక పండు లాంటిది. ఇన్సైట్ అనేది ఒక పండు, fruit of a wisdom, fruit of wisdom. Keep a learning attitude, learning attitude, keep a learning attitude. So ఎప్పుడూ మీరు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి. ఇన్సైట్ అంటే మనము ఈ ప్రపంచంలో కానీ, మనము మన సమాజంలో కానీ మనము ఒక వ్యక్తిత్వం గల మనిషిగా నిలబడాలి అంటే మనము నాలెడ్జ్ అనేది బాగా పెంచుకోవాలండి. Knowledge is a divine. Knowledge అనేది పెంచుకోవాలి. అది ఎలా అంటే మనం ఆలోచించే విధానంలో కానీ, మనం చేసే యాటిట్యూడ్, మన యాటిట్యూడ్లో కానీ ఏమి తెలుస్తుంది అంటే మన వ్యక్తిత్వం అనేది తెలుస్తుంది. మన యాటిట్యూడ్లోనే మన వ్యక్తిత్వం అనేది తెలుస్తుంది. సో మంచి బుక్స్ చదివి మంచి నాలెడ్జ్ని గెయిన్ చేసుకొనేసి ఆ నాలెడ్జ్ నుంచినే ఇతరులకు మనం చెప్పగలిగేంత స్థాయికి మనం ఎదగాలి. సో మీకు భగవంతుడు ఏమిచ్చినాడంటే మంచి నాలెడ్జ్ను, మంచిగా ఇన్సైట్, ఒక ఫ్రూట్ ఆఫ్ విజ్డమ్. మీరు ఒక నాలెడ్జ్ని మీ చేతుల్లోకి ఆ నాలెడ్జ్ని తెచ్చుకోవాలి. నలుగురికి హెల్ప్ చేయాలి, నలుగురికి ఆ నాలెడ్జ్ని పంచాలి. సో మీరు మీ యాటిట్యూడ్ ద్వారా, నాలెడ్జ్ ద్వారా మంచిగా మారి ఆ ప్రపంచంలోని ఏదైనా కూడా ఈ ప్రపంచంలోని మనకు కావాల్సిన వాళ్ళకి కానీ, ఏదైనా అంటే అవసరం ఉండే వాళ్ళకి మీకు చేతనైనంత మీరు తెలియజేయడం. సో ఈ ఫ్రూట్ ఆఫ్ విజ్డమ్ అన్నారు. అంటే ఒక పండులాగా, అంటే పండ్లు అనేటివి ఏమవుతుంది, ఆ విత్తనం ఒకటి నాటినామంటే ఒక చెట్టు నుంచి ఎన్నో పండ్లు వస్తాయి. ఒక పండు నుంచి ఒక విత్తనం తీసుకొని నాటితే ఆ విత్తనం నుంచి చెట్టు వచ్చి, ఆ చెట్టు నుంచి అలాంటి పండ్లు ఎన్నో వచ్చి, అలాంటి పండ్లను మనం ఎంతమందో తీసుకుంటారు. ఆ పండ్ల నుంచి ఇంకా ఎన్నో వృక్షాలు వస్తాయి, పండ్ల చెట్లు వస్తాయి. అలాగా ఒక ఫ్రూట్ లాగా ఈ విజ్డమ్లో మనము ఎప్పుడు అంటే అలా చేసి నాలెడ్జ్ని పెంచుకోవాలి. మనం మన యాటిట్యూడ్ని మార్చుకోవాలి. మనం యాటిట్యూడ్ ఏ విధంగా మనం బిహేవ్ చేయాలి ఈ ప్రపంచంలో, ఏ విధంగా మనం మసులుకోవాలి అనేది కూడా నేర్చుకోవాలి. Keep a learning attitude. మనము అలా ఆ విధంగా మనము మన జీవితాన్ని మనం సరిదిద్దుకోవాలి, మన లైఫ్ని మనము మలుచుకోవాలి. అలా మీరు మీ లైఫ్ని ఒక బటర్ఫ్లై లాగా మలుచుకోవడం కానీ, ఒక నాలెడ్జబుల్ పర్సన్ మనం ఎలా ఉండాలి అంటే మన యాటిట్యూడ్ ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని ఏది మనసు బాధ పెట్టడం కానీ అలా లేకుండా ఒక మంచి వ్యక్తిగా, వ్యక్తిత్వం ఉన్న వాళ్ళగా మనం తీర్చిదిద్దుకోవాలి. ఆ విధంగా మనం కృషి చేయాలి. మీరు అలా కృషి చేయాలి అని ఆ భగవంతుని నుంచి ఆ కాస్మిక్ ఎనర్జీ మీకు మనకైనా అనొచ్చు. సో నేను కూడా నేర్చుకోవచ్చు, అందరికీ సంబంధించింది ఇది. సో ఎవరికైనా ఇది కనెక్ట్ కావచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా ఎప్పుడు చూస్తారో అప్పటి నుంచి కనెక్ట్ అవుతుంది. కాకపోతే ఈరోజు 7/7 కాబట్టి ఈరోజు మీ ముందుకు వచ్చిందంటే చాలా లక్కీ మీరు అని. అలా ఆ విధంగా మనము మన ఇంట్యూషన్ని పెంచుకోవాలి, మన నాలెడ్జ్ని పెంచుకోవాలి, మన డివైన్ని పెంచుకోవాలి. సో ఇలా ఈ విధంగా మీకు ఆ యూనివర్స్ నుంచి ఆ డివైన్ మనకు పంపించిన మెసేజ్ ఇది. 77 పోర్టల్ రోజున ఈరోజు 77కి చాలా ఇంపార్టెంట్ ఉండే రోజు కాబట్టి ఈరోజు చూస్తే నెగిటివిటీ అనేది ఎక్కువ రాలేదు, అంత పాజిటివిటీనే వచ్చింది. సో మీకు ఈ 7 అనేది కూడా మంచిదే, కలిసి వచ్చే టైమే అని చూపిస్తోంది. ఈరోజు ఎవరైతే ఈ వీడియో ఎవరైతే చూస్తారో, ఎవరి ముందుకు వస్తుందో వాళ్ళకి తప్పకుండా ఈ రీడింగ్ జరిగి తీరుతుందండి, జరిగి తీరుతుంది తప్పకుండా ఎవరైతే చూస్తారో వాళ్ళకి. సో ఇది మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. దీనికి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్ మీరు 777 అనేసి దీనికి మీరు క్లెయిమ్ చేయండి. ఓకేనా? 777 777. ఓకేనా? 7 ఈరోజు డేట్, 7 మంత్. ఓకేనా? 25 25 7 257 అవుతుంది. సో లాస్ట్ డిజిట్స్ చూసుకుంటే 25 కూడా 7 కదా. సో 777 అని క్లెయిమ్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.